ప్రియమైన వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క వాక్య భాగము మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడా ఉన్నది. ఇక్కడ సహవాసాన్ని గురించి మరి యోహాను గారు రాస్తుంటున్నారు. సహవాసము, ఫెలోషిప్. కాబట్టి మనుష్యుని యొక్క సహవాసము మరి దేవునితోనూ ఆయన కుమారుడు యేసుక్రీస్తు ప్రభుతోనూ కలిగి ఉంటున్నాము అంటాడు. ఎంత గొప్ప శ్లాఘ్యం అండి ఇది, ఈ సహవాసాన్ని కలిగి ఉండుట. అట్లాగే మరి తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు మరి మనుషునితో సహవాసం. అట్లాగే పరిశుద్ధాత్మ దేవుని సహవాసం కూడా మనం చూస్తున్నాం. చూడండి, మరి గమనించినట్టయితే మొదటి కొరింథీయులకు పన్నెండో అధ్యాయం, మొదటి కొరింథీయులకు పన్నెండో అధ్యాయము మరి పదమూడో వచనంలో గమనిస్తున్నాం. ఇక్కడ పన్నెండో అధ్యాయం పదమూడు వచనంలో ఏమంటాడు ఇక్కడ? ఏలైనగా యూదులమైనను గ్రీసుదేశులమైనను దాసులైనను స్వతంత్రులమైనను మనమందరము ఒక్క శరీరంలోని ఒక్క ఆత్మయందే బాప్తీసం పొంది అందరూ ఒక ఆత్మ ఎందే పానము చేస్తేమి. ఆత్మ సహవాసం అందరూ. కాబట్టి యేసుక్రీస్తునందు విశ్వాసం బాప్తీసం పొందిన వారందరూ ఏ జాతి, ఏ భాష, ఏ మతము, ఏ యొక్క దేశం అనేటువంటి కాదు. అందరూ క్రీస్తులోనికి బాప్తీసం పొంది ఒకే ఆత్మ కలిగిన వారు, ఒకే తండ్రి, ఒకే కుమారుడు. కాబట్టి ఇది దేన్ని చూపిస్తుందంటే ఫెలోషిప్, ఐక్యత, సహవాసము అనేటువంటి దినం మన అంశం. దేవునితో సహవాసం కలిగి ఉండుట అనేటువంటిది. కాబట్టి దేవునితో, త్రియేక దేవునితో సహవాసం, తండ్రి అయిన దేవునితో, కుమారుడైన దేవునితో, పరిశుద్ధాత్మ దేవునితో మనం సహవాసం కలిగిన వారుగా ఉంటున్నాము అనేటువంటిది. అట్లాగే ఈ సహవాసం విషయమై మనము మరి విశేషంగా ఆ యొక్క సహవాసం కలిగి ఉండాలని మనం ఆశ కలిగి ఉండాలి, ఆశ కలిగి ఉండాలి. కాబట్టి మరి కీర్తనలో మనం గమనించినట్లయితే కీర్తన మరి నలభై రెండో కీర్తనలో ఏమంటాడంటే, నాకు ఒక ఆశ కలుగుతుంది అంటాడు ఇక్కడ. ఇక్కడ కోరహు కుమారులు రాసినట్టుగా కీర్తన ఇది. ఏం ఆశ అంటే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. దేవా నీ దగ్గరికి రావాలని నా ప్రాణము ఆశపడుచున్నది, నా ప్రాణం తృష్ణగొనుచున్నది. జీవముల దేవుని యందు కొరకు నా ప్రా ప్రాణము తృష్ణగొనుచున్నది. ఎప్పుడు దేవుని సన్నిధికి వస్తున్నా అని ఆశపడుతున్నాడట. ఆయన సన్నిధి నేను ఎప్పుడు కనబడేదను, ఇది డిజైర్. కాబట్టి ఆయనతో సహవాసము కలిగి ఉండుట అనేటువంటిది దేవుని తాని కొరకై ఇక్కడ మరి ఎంతో ఆశపడుతుంటున్నాను అంటున్నాడు మరి కీర్తనకర్త. అట్లా దుప్పి నీటి వాగల కొరకై, దుప్పి నీటి వాగల కొరకై ఎంత దూరమైనా కూడా పరిగెత్తబోతుంది.
ఆ, మరి అట్లాగే నా ప్రాణం ప్రభువా నీ కొరకు ఆశపడుచున్నది అంటాడు. కాబట్టి మనకు అటువంటి ఆశ ఉంటున్నదా? దేవుని సహవాసానికి, దేవుని ఐక్యతలో, దేవుని పిల్లల ఐక్యతలో ఆ, మనము మరి ఐక్యత కలిగి ఉండాలంటే సహవాసం అనేటువంటి ఆ తృష్ణ మనకు అవసరం. The desire అంటారు కదా, ఆ యొక్క ఆశ మనకు చాలా అవసరం. అందుకొరకే ఏమంటాడు మరి అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటాడు, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో గమనించినట్లయితే అపోస్తలుడైన పౌలు ఏమంటాడంటే ఈ సహవాసానికి ఒక ఆశను గురించి మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అని చెప్తూ, అయినను శరీరములో నేను జీవించున్న జీవించుటే నాకున్న పనికి ఫలసాధనమైన ఎడల నేను కోరుకుందని నేనేది కోరుకుందునో నాకు తెలియదు. కాబట్టి నేను వెడలిపోయి క్రీస్తుతో కూడా ఉండాలని నాకు ఆశ, అది నాకు మేలు. కాబట్టి క్రీస్తుతో కూడా ఉండాలని, మరణించినా జీవించినా ఆయనతో కూడా ఉండాలనేటువంటి ఒక ఆశ. ఎంత గొప్ప ఆశ మన జీవితాల్లో ఇటువంటి ఆశ కలిగిన వారు ఉన్నారు. ఎందుకంటే ఆశ గల ప్రాణమును దేవుడు తృప్తిపరచును అని మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని సన్నిధానము కొరకైన ఆశ. రెండవదిగా అరవై మూడో కీర్తనలో కీర్తనకర్త ఏమంటాడు, అరవై మూడో కీర్తనలో మూడో వచనం నుంచి నాలుగో వచనం చదువుతాను. నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రిజాములందు నేను ధ్యానించున్నప్పుడు, రెండోది ఆయన వాక్యాన్ని, ఆయన సన్నిధిని, ఆయన మాటలను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లు నా ప్రాణము తృప్తి పొందుతున్నది. కాబట్టి నాకు తృప్తి కలుగుతున్నది. దేవుని వాక్యం వినేటప్పుడు కానీ చదివేటప్పుడు కానీ మన యొక్క హృదయంలో తృప్తి అనేటువంటిది ఉండాలి. ఎప్పుడైతే ఆ వాక్యాన్ని మనం స్వీకరించి మన హృదయంలో ఉంచుకుంటామో అది మనకు తృప్తినిస్తుంది. ఏదో విని విడిచిపెడితే ప్రయోజనం లేదు. అప్పుడు ఏం చేస్తామంటే ఎట్లా తృప్తి అంటే క్రొవ్వు మెదడు దొరికినట్లు నాకు, క్రొవ్వు మెదడు దొరికినట్లు, రుచికరమైన ఆహారం దొరికినట్లు అనేటువంటిది మన ప్రాణం తృప్తి పొందుతున్నది. ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గురించి గానం చేయొచ్చు. ఇట్లాగా నా జీవితకాలం అంతా గడపాలని ఆశ అంటాడు. జీవితకాలం అంతా చూసారా ఎంత గొప్ప మరి ఆయన వాక్యాన్ని ధ్యానించుటలో అంటే ఎప్పుడైతే ఆయన వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నాం, ఆయనతో మనం సహవాసం కలిగి ఉంటాం. ఆయన మనకు బోధిస్తాడు. తన యొక్క వాక్యములోని లోతైన కార్యాలు మనకు బోధించేవాడుగా ఉంటున్నాడు. అట్లాగే మరి ఫిలిప్పీలకు నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఏమంటున్నాడంటే, ఫిలిప్పీలకు నాలుగో అధ్యాయం ఆరో వచనంలో చూస్తున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే రైట్, దేనిని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. దేవునికి మన విన్నపములు తెలియజెప్పినట్లయితే అక్కడ ఏం జరుగుతుందంట? అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు కూడా God the Father, God Jesus Christ. కాబట్టి యేసు క్రీస్తుతో కూడా మీ హృదయమునకు తలంపులకు కావలి ఉండును. ఇక్కడ కూడా ప్రేయర్లో ఎట్లా వన్నెస్ అనేటువంటిది, ప్రేయర్లో ఐక్యత, త్రియేక దేవుని యొక్క ఐక్యత ప్రార్థనలో మనం కలిగిన వారంగా ఉంటాం. అందుకొరకే దేని గురించి చింతపడకుడు అంటాడు. మీ చింత యావత్తు వేయుడు అంటాడు పేతురు. పేతురు అంటే మరి మీ చింత యావత్తు వేయుడు, ఎందుకంటే ఆయన మనల గురించి చింతించేవాడు ఉంటున్నాడు. మన ప్రభు మనల గురించి చించి చింతించేవాడు ఉంటున్నాడు అన్నమాట. కాబట్టి అటువంటి యొక్క ప్రార్థనలో సహవాసం కలిగి ఉంటా. అదే హెబ్రీయులకు రాసిన పత్రికలు కూడా, హెబ్రీయులకు రాసిన పత్రిక మనం చూస్తున్నాం నాలుగో అధ్యాయం పదహారు వచనంలో ఏమంటాడంటే, కనుక కనుక మనం కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనం యొద్దకు వెళ్ళుదుము. కాబట్టి మరి ఎట్లాగా ధైర్యంతో కృపాసనం యొద్దకు వెళ్ళుదుము అంటాడు. అది ప్రార్థనలో ఐక్యత కలిగి ఉండుట అనేటువంటిది. అట్లాగే మొదటి కొరింథీయులకు పదో అధ్యాయంలో మన యొక్క మరి కార్యం ఇక్కడ ఏం చూస్తున్నామంటే మొదటి కొరింథీయులకు పదో అధ్యాయం పదహారు వచనం, రైట్. మనము దీవించు ఆశీర్వచన పాత్రని త్రాగుట క్రీస్తు రక్తంలో పాలు పుచ్చుకున్నట్టే కదా. మనం విరుచు రొట్టె తినుట క్రీస్తు శరీరంలో పాలు పుచ్చుకున్నట్టే కదా. మనమందరము ఒకటే రొట్టెలో పాలు పుచ్చున్నాము కనుక మనం అందరము అనేక శరీరాలుగా ఉన్నప్పుడు కూడా ఒకటే ఉంటున్నాం, శరీర ప్రకారమైనట్టుగా. ఈ విధంగా మరి మనం ఆ యొక్క మరి పాత్రలో పాలు పొందుతాం, కమ్యూనియన్ కదా. ప్రభురాత్రి భోజనం, ప్రభురాత్రి భోజనం దేన్ని చూపిస్తున్నది? ఈ ఐక్యతను చూపిస్తున్నది. ఆయన యొక్క మరి మనం రొట్టెలో పాలు పొందినప్పుడు ఆయన యొక్క శరీరంలో పాలు పొందుతున్నామనియు, ఆ యొక్క పాత్రలో పాలు పొందినప్పుడు ఆయన రక్తంలో పాలు పొందుతున్నామనియు మనకు ఐక్యతను, దీన్నే కమ్యూనియన్ అంటారు. కాబట్టి ఈ కమ్యూనియన్ అనేటువంటిది మన మందిరాల్లో ఆచరిస్తుంటారు. కొన్నిసార్లు వారానికి ఒకసారి, కొంతమంది నెలకు ఒకసారి, కొన్ని కొన్ని సంఘాల్లో రెండు నెలలకు ఒకసారి చేస్తారు. అయితే ఏదైనప్పటికీ కూడాను ఈ కమ్యూనియన్ చాలా అవసరమైంది. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు చెప్తాడు, నేను ప్రభువు వలన దేని పొందుతున్నా అది మీకు అప్పగించుతున్నాను అంటున్నాడు. ప్రభువైన యేసు తాను అప్పగింపున రాత్రి ఓ రొట్టె ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకే నా శరీరం. అట్లాగే పాత్రను తీసుకుని ఆశీర్వదించి మీ కొరకే చిందబడిన రక్తమే క్రొత్త నిబంధన, దీనిలో త్రాగునప్పుడెల్లా ఏం జ్ఞాపకం చేసుకోవాలా? ప్రభుత్వ పర్యంతరం. కాబట్టి ఈ ఐక్యత కమ్యూనియన్. అట్లాగే పదహారో అధ్యాయం పదహారో అధ్యాయం కీర్తన గ్రంథంలో మనం గమనించినట్టయితే కీర్తనలు పదహారో అధ్యాయంలో ఇక్కడ ఏమంటాడు కీర్తనకర్త? మరి చూస్తుంటున్నాం ఎనిమిదో వచనంలో, సదాకాలము యెహోవా యందు నా గురి నిలుపుదును, ఆయన నా కుడి పార్శ్వమునాడు కనుక నేను కదల్చబడను. కాబట్టి ఎవరుంటున్నారు కుడి పార్శ్వమున? నా దేవుడు నా కుడి పార్శ్వమున ఉంటున్నాడు. కాబట్టి నేను ఎప్పుడు ఆయన యందే గురిస్తాను.
అందువలన నా హృదయము నాకు సంతోషించున్నది, నా ఆత్మ హర్షించున్నది, శరీరం కూడా. హృదయము, ఆత్మ, శరీరం అన్నీ కూడా ఐక్యతతో మరి సంతోషించేది. కాబట్టి దేవుని యొక్క సన్నిధిని సంతోషించుట అనేటువంటి ఒక అనుభవం అది కలిగి ఉండాలి. అదే అదే మనం చూస్తుంటాం. ఇక్కడ చూడండి, యోహాను సువార్తలో కూడా మనము ఇక్కడ గమనించే కార్యం ఏంటంటే పద్నాలుగో అధ్యాయంలో పదకొండో వచనం నుంచి ఏమంటున్నాడు ఇక్కడ, పదహారు వచనం పదే చదువుతాను. రైట్. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉన్నట్టుకు ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపైన ఆత్మను మీకు అనుగ్రహించును. కాబట్టి సత్యస్వరూపైన మన వద్దకు వచ్చి ఆ ఆత్మ ఏం చేస్తుందంట, ఆయన మనలో నివసించు, మనలను విడువక, మనలను హెచ్చరించి ధైర్యపరిచి మనల్ని అనాథలు విడువక కాపాడేది. కాబట్టి ఐక్యత, పరిశుద్ధాత్మ యొక్క ఐక్యత కదా. ఈ ఐక్యతలో కాబట్టి ఈ ఐక్యతలో మనము నిలిచి ఉండవలసి అనుకుంటున్నాము. అందుకొరకే ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను మీ కొరకై మరి ఈ యొక్క ఆదరణకర్తను పంపిస్తాను. కాబట్టి మరి ఏం చేస్తాడంటే మరి ఆయన మీతో కూడా ఉండేవాడుగా ఉంటున్నాడు అంటాడు. నేను నా తండ్రి యందును, మీరు నా యందును, నేను మీ యందును ఉన్నామని ఎరిగిండు. ఇది ఐక్యత, కమ్యూనియన్. ఎట్లాగా? నేను నా తండ్రి యందు, మీరు నా యందును, మరి మీరు ఒకరిందొకరును మరి ఎట్లాగుంటున్నామంట, మీ యందు నేనును. ఈ ఐక్యతను గురించి చెప్తుంటున్నాడు. కాబట్టి ఈ యొక్క రహస్యము ఇది గొప్ప రహస్యం. అందుకొరకు మనం ఏం చేస్తామంటే సంఘాల్లో కూడా అంతా అయిన తర్వాత ఆఖరిగా మరి ప్రార్థన అయిన తర్వాత బ్లెస్సింగ్స్, బెనడిక్షన్ అంటారు. ఏముంటుందని బెనడిక్షన్. ఏం చెప్తారు బెనడిక్షన్లో? ఆశీర్వాదం అనేటువంటిది. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ సహవాసం మీకందరికీ తోడైండునుగాక. కాబట్టి కమ్యూనియన్ అంటే సహవాసం కలిగి ఉండుట, తండ్రితోనూ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతోనూ పరిశుద్ధాత్మతోనూ మన సహవాసం. అట్లాగే మన సహవాసం అంటే ఒకరితో ఒకరు పరిశుద్ధుల యొక్క సహవాసం. ఈ సహవాసం యొక్క రహస్యము చాలా గొప్పది. ఎందుకంటే ఈ సహవాసం ముందు నిలిచి ఉన్నట్లయితే మనం ఆయనతో కూడా పరలోక రాజ్యంలో చేరే వాళ్ళం ఉంటున్నాం. అందుకొరకే ఈ కమ్యూనియన్లో ఏం చెప్తుంటున్నాడు, నేను వచ్చు పర్యంతరము దీన్ని ఆచరించుడు అంటాడు. అంటే ఆయన వస్తాడనేటువంటి నిరీక్షణ కలిగిన వారందరికీ కూడా ఇటువంటి యొక్క కాబట్టి ఈ యొక్క కమ్యూనియన్ అనేటువంటిది లేక సహవాసం అనేటువంటిది ఎంతో ప్రశస్తమైంది. కాబట్టి తండ్రి అయిన దేవునితో, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుతో, అదేవిధంగా పరిశుద్ధాత్మ దేవునితో, ముగ్గురితో మనం సహవాసం కలిగి ఈ లోకంలో సురక్షితముగాను భద్రముగాను జీవించడానికి కొరకే ఆయన మనకు ఈ యొక్క ఐక్యతను సహవాసాన్ని ఉంచిపోయాడు. అటువంటి సహవాసంలో నిలిచి ఉండునట్లు ప్రభు మనకు కృప చూపించునుగాక.